ఇంకా మస్తు గమ్మత్ గమ్మత్ పాటలు.
సీటు కొట్టినానన్నావు కదా అక్క ఇల్లాక, సీటు కొట్టిన పాట పాడలే కదా, పాడు మరి.
ఆ పాడలేదు. రాజబొంబై తేరు కాడ రజులు గుసిన కసరి కాడ రజులు గుసిన కసరి కాడ దేవుడొచ్చెనా దేవుని లాడెలొచ్చెనా పిల్ల దేవుడొచ్చెనా దేవుని లాడెలొచ్చెనా రాజబొంబై తేరు కడ రాజబొంబై తేరు కడ రాజబొంబై తేరు కడ రజులు గుసిన కసరి కాడ రజులు గుసిన కసరి కాడ. చిన్నప్పుడు వాడేది. నా దోస్తులు చేజాజీ షేపియా ఆ ఆ మన హిందువుల పిల్లలు, హిందూ పిల్లలు, ముస్లిమ్స్, షేజాజీ షెపియా ఇంకా బాను జబియా జబినా ఆ ఐదారు పది మంది లాగా దోస్తులు.
ఉమ్. పేర్లా? ఓకే. ఆ ముస్లిమ్సా? ఆ ఓకే. ఉమ్, ఉమ్,
ఇంకొక పిల్ల ఇంకొక అమ్మాయి లింగమ్మ అనేట అమ్మాయి ఆశమ్మ, అందరం మేము దోస్తులం.
ఉమ్,
ఇంకా ప్రతి క్యాస్ట్ కలుస్తాం కదా.
ఉమ్.
దుమ్ములు ఎక్కుతుంటే ఇదే పడుతుంటే
ఏ ఇంగ్లీష్ కూడా దుమ్ములు ఎత్తున్నావు, ఇంగ్లీష్ కూడా ఇరగ తీస్తున్నావు అక్క.
అదే దుమ్ములేసెనో లాల దమ్ముకొచ్చెనో లాల దమ్ముకొచ్చెనో లాల పూలు తెచ్చిరో లాల గంధము కేసిరో లాల గంధము కేసిరో లాల అమ్మ నేను పోతనే అలై లోపలుంటనే అలై లోపలుంటనే అలై లోపలుంటనే జలది కప్పుకుంటనే జలది కప్పుకుంటనే మోగులాలి దేవుడే తొట్లలుగే బాలుడే తొట్లలుగే బాలుడే ఇట్లా వాడు
జల్ ఏంది జల్ది కప్పుకుంటున్నాను.
జలది కప్పుకుంటంటే పూల
ఆహా. ఆ, మేమేమంటే నాకు ముసుగు ముసుగు కప్పుకోవడం అంటారా?
జలది కప్పుకుంటారు.
ఉహుం, జల్లది కొత్త పేర్ల పండుగ మీద.
ఊరూరికి ఒక అర్థం ఉంటది. పీర్ల పండుగకి ఎక్కువరా పాటలు.
ఉమ్,
అది ఇంకొకటి కూడా వెంకటేశ్వర గారు చేసుకున్నాడు చాలా పాటలు. ఇంకో అంతటి మనకు వచ్చింది. మా అమ్మ చాలా వాడేది ఆ పాట. నేను వాడుతుంటే నాతో వాడేయలేదు మా అమ్మ.
ఉమ్. అమ్మ ఉందా?
అమ్మ లేదురా.
ఉహుం, ఉమ్,
అమ్మ ఉంటే ఈ బాధలు ఎందుకు, మంచిగా వండి పెట్టి రాజేలాగా చూసుకుంటుండే.
ఉమ్.
ఆ మా అమ్మల్ల ఇంటి ముందర మల్లె పూల సెటయ్యో మా అమ్మల్ల ఇంటి ముందర అరే సెటు మీది మొగులాలి సేయందావే భీమమ్మో సెటు మీది మొగులాలి మా అమ్మల్ల ఇంటి వెనక బంతి పూల సెటయ్యో మా అమ్మల్ల ఇంటి వెనక అరే సెటు మీది మొగులాలి సేయందావే భీమమ్మో సెటు మీది మొగులాలి మా తాతల్ల దొడ్డి వెనక పోకా పూల తోటయ్యో మా తాతల్ల దొడ్డి వెనక అరే సెటు మీది మొగులాలి చేతులందే భీమమ్మో సెటు మీది మొగులాలి. ఈ పాట మా అమ్మ చాలా వాడేది.
మీ అమ్మ కూడా ఎన్ని మీ అమ్మ కూడా బాగా.
మా అమ్మ కూడా సింగరే కావచ్చు, ఆమె వాడుతుండే మస్తు పాటలు. మా అమ్మ గొంతు కూడా మంచిగా ఉంటుండే.
ఉమ్,
ఆ ఉండేటి ఒక పాటనన్నా వాడిపిస్తుంటే అని ఏం చేస్తాను.
అవును కదా, ఛానల్ పెట్టినావు కదా అక్క, నిజంగా నాకు ఎన్ని మర్చిపోయినా. నువ్వు సీటు కొట్టిన పాట వాడినావు అక్క, పాడమంటే ఇంతసేపు.
పాడతారా, మా అమ్మ పాటలే ఇష్టం నాకు. మా
సీటు మీద సీటు కొట్టిన పాట వాడినాక మీ అమ్మ పాటలు వాడు.
ఓకే ఓకే అమ్మకంటే గొప్ప ముందు సీటు పోతున్న తర్వాత వాడదాం.
ఉమ్. ఆ సరే మరి.
అరే చలో చలో మానిక మాలల్ల పిలో మానిక చలో చలో మానిక మాలల్ల పిలో మానిక అరే పువ్వులు అచ్చ మానిక మాలల్ల పిలో మానిక నీవు చలో మానిక నీ అక్క చలో మానిక అరే చలో చలో మానిక వయ్యారి చలో మానిక. అట్లా కులాలంటే ఆ అది ఇది మాణిక అని మాణికమ్మ మీద వాడుతుంది.
పిల్ల కమలమ్మ
మా మా అమ్మ పేరు మాణికమ్మ.
మాణికారం మాణిక్యమ్మ.
ఉమ్, మా అమ్మ పేరు మాణిక్యమ్మ. అయితే కుల వృత్తులు ప్రతి కులం మీద వాడచ్చు, మాలలు వాడచ్చు, మంగళ, అదేం తప్పు లేదు. అట్లా వాడుతుండ్రి. నాకు మా అమ్మనే ధ్యాస వస్తుంది ఇప్పటికి ఆ పాట వింటే.
బాగా హిట్ అయింది మన మలిక్ తేజన్న లక్ష్మి వాడిరు పాట, చెలో చెలో కమలమ్మ వయ్యారి చెలో.
ఆ అది రెండు మూడు రకాలు ఉంది.
అంటే ఎవరి
బంతి తోట్ల కమలమ్మ బంతయ్య పువ్వే కమలమ్మ, కావలుండడే కమలమ్మ వాడు కావలుడే కమలమ్మ, అరే చెలో చెలో కమలమ్మ వయ్యారి చెలో కమలమ్మ వయ్యారి చెలో కమలమ్మ, ముట్టని ఎడ కమలమ్మ వాడు ముండ కొడుకే కమలమ్మ, తెలుగని ఎడ కమలమ్మ వంగని ఎడ కమలమ్మ వాడు వర్రె కొడుకే కమలమ్మ, చెలో చెలో కమలమ్మ వయ్యారి చెలో కమలమ్మ. బాగుంటది పాట.
పరక్క మస్తు పడుతున్నా.
ఆ
ఇప్పుడు ఇది మీ అమ్మ పాట పాడినా, ఇంకా ఇంకోటి ఏదన్నా అమ్మ పాట
సీటు కొట్ట అదే అమ్మ మీద వాడిందని చెప్పలేదు. ఇంకా చాలా వాడుతున్నా. మామిడి సేటెక్కిన్నాడు మామిడి కాయలు తెంపిన్నాడు మామిడి కాయలు తెంపిన్నాడు, అక్క సూడే పిల్లగాడు తురు పొల్ల దుడేగాడు తురు పొల్ల దుడేగాడు, పండన దీన్ని ఎడే నన్ననవు నీ ఎడే నన్ననవు నీ ఎడే, అరే తెంపిన్నోడు తెంపిన్నాడు ఒడేడన్న తెంపాలేడే ఒడేడన్న తెంపాలేడే, అరే సింతా సేటెక్కిన్నాడు సింతాకాయలు తెంపిన్నాడు సింతాకాయలు తెంపిన్నాడు. ఈ పాట కూడా అమ్మ బాగా.
సూపర్ మస్తు పాడుతున్నారు అక్క పాటలకైతే. ఈ సీటు కొట్టింది ఎన్ని మిలియన్ విన్నాక వీసు
ఎనిమిది అనుకుంటా, ఆ ఒక మూడు పదివేలు ఇరవై వేలు తక్కువ ఉంది, ఎనిమిది దాటుతుంది.
ఎన్ని నెలలు? ఎనిమిది దాటుతుంది. చెప్పండి మీ హైయెస్ట్ వ్యూస్ సీమ దసరేనా?
ఎప్పుడు
అన్నిటికంటే ఎక్కువ వ్యూస్ పోయింది అది నూట పదమూడు.
ఆ సీమ ఇంకా అది నలభై నలభై ఫార్టీ ఫార్టీ ఫైవ్ అనుకుంటా. ఏది చీర కట్టింది అది forty one forty three forty forty three వరకు చేసిర్రు. ఒక్కొక్కటి ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఉన్నాయి అవి.
పార్ట్ త్రీ వరకు చేసిరా? ఓకే.
పార్టీ వన్ లో మూడు పోయింది, మూడు నాలుగు.
ఓ అక్క నాకేం అర్థం కావట్లేదు, పార్టీ వన్ పార్టీ వన్
టూలోనేమో పార్టీ వన్ లా మూడు మిలియన్లు పోయింది. first వన్ first first చేసింది నార్మల్ చేసింది మూడు మిలియన్లు అయింది.
part one okay
ఇక మళ్ళీ డీజే చేసింది నెక్స్ట్ అక్క పద్దె పదిహేను పదహారు అయింది. మళ్ళీ పార్టీ త్రీ చేసింది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అయింది.
సూపర్. మొత్తానికైతే పాట ఎక్కడ తగ్గాలి అక్క.
తగ్గలేదు, యాభై అనుకో మొత్తం కలిసి.
వాయిస్
ఈ కంచరలేదేమో ఒకటి ముప్పై ఏడు, డీజే ఒకటి మూడు అనుకో, రెండు మూడు నలభై దాటింది.
ముప్పై ఏడు నీ అన్నిటిగా నలభైల పడ్డా అక్క. మరి నువ్వు ఛానల్ పెట్టినావు అక్క,
అవును, ఆ ఛానల్ పేరే చెప్తలేను, అని చెప్తా గానీ ఎక్కువ ఎక్క వేల రెడ్డి బండి సాంగ్ పేరు విశాఖ పోక్స్.
బాగా విశాఖ ఫోక్.
పన్నెండు లక్షలే ఉంది, నాదేం పోయిందమ్మా.
ఆహా పాట వీడియో గిట్ట మస్తు తీసిరు, అది బాగా అనిపించింది.
బాగా అనిపించింది కానీ పాట పోలేదురా, మళ్ళీ డీజేనైనా చేపియాలి.
మరి ఫస్ట్ ఛానల్ పన్నెండు లక్షలు ఓక ఫస్ట్ పాటే పన్నెండు లక్షలు పోవడం అంటే ఓకేనే అనుకుంటున్నావా ఏంది అక్క?
ఫస్ట్ పాటను చూడమ్మ.
ఆ మరి ఇంకా నీకు ఇబ్బంది ఏముంది, ఇంకా ఆ, ఒక్కొక్కరికి ఎన్ని పాటలు పెట్టినా ఒకసారి మానిటేషన్ కాదు.
అవును
అలాంటిది ఫస్ట్ ఛానల్ తోనే ఉషక్క వాయిస్ తోటి అంతవరకు వెళ్ళిపోయింది.
పాడదాం నా ఛానల్. ఎక్కు ఎక్కవే రాధమ్మ ఎల్లరెడ్డి బండి, ఎల్లిపాయనే రాధమ్మ తిరుపతి బండి, అన్నాలుండరో నా బావ జిటిమిటిలయ్యా, అద్దులుండురో నా బావ జిటిమిటిలయ్యా, మనసు వడ్డనే ఓ బామ్మ మాటన గలిపే, మనసు వడ్డనే ఓ బామ్మ ఎక్కు ఎక్కవే రాధమ్మ మలరెడ్డి బండి, మనసు వడ్డనే ఓ బామ్మ మాటన గలిపే, మంది చూస్తారో ఓ బావ జిటిమిటిలయ్యా, మట గల్పను నా బావ జిటిమిటిలయ్యా. ఈ పాట నా ఛానల్.
చూసినావా మళ్ళా రెడ్డితోనే స్టార్ట్.
అందరికి నమస్కారం. మరి ఉషక్క channel YouTube channel, Ushakka folks YouTube channel మంచిగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉమ్, ఉమ్,
ఒక్క పాట ప్లీజ్, మీ దయ మీ ఆశీర్వాదం ఉంటే నేను కూడా మీ ముందుకు వస్తా.
ఉమ్.
తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఉషక్క, మరి నువ్వు ఇన్ని పాటలు పాడి మస్తు సంపాదించినావు, తీసుకొని మరి ఈ పాటలు నీ యూట్యూబ్ ఛానల్ పెట్టినావు. ఉమ్? సో మరి యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎంత ఖర్చు వచ్చింది, అసలు ఎందుకు పెట్టాలనిపించింది అక్క మీకు ఛానల్?
అయ్యో మంది చాలా చెప్పింది, నేను పెట్టాలని నా మనసులో లేదు. ఓ నీవు ఛానల్ పెట్టుకో నీకు ఇట్టు పడతా, నీ ఛానల్ సూతారానికి ఇల్లు కుదరదంట, కూలి చేసేటోళ్ళకి కూడా.
ఆ.
ఇప్పుడు మనం కూడా సింగర్ల పాటలు పాడేటోళ్ళకి కూడా ఛానల్ లేవదంట. మనది మనకు సెట్ కాదు.
నీ సామెత చల్లగుండా మస్తు చెప్పినావు.
ఆ ఒకరు కూలి అయినా పది రూపాయలు వచ్చు మేలు, ఒకరు పాట అయినా పది రూపాయలు వచ్చు.
కష్టం.
మంది మాటలు మనం పోతే మళ్ళీ చివరికి ఇల్లు కాలని.
ఏం దాసుకోవే కడుపులాక.
ఏం దాచుకుందాం, దాచుకుంటే ఇసమైపోతుంది. ఎప్పుడు ఎప్పుడే టెంకాయ నీళ్ళు వారినట్ల పారాలి మన మనసు కూడా. ఏ దేవుడు ఒక దేవుడు మనల్ని కూడా కనికరిస్తాడు.
ఓకే అక్క, మరి ఖచ్చితంగా నీ, ఎందుకంటే నీ ఆ, కాకపోతే నీ ఛానల్ ఇంకా కొంచెం టైం పడుతేమో కానీ నీ మనసు మాత్రం నిజంగా పారే నీళ్ళ లాంటిదే, మంచిగా ఎప్పుడు ఏమంటాం నీట్గా ఉంటది.
ఆ మరి మరి నాకు లేకున్నా సరే ఇంటికాడ కానీ ఈడ కానీ వండి నలుగురికి దానం పెడతా, నలుగురికి పెడతా నేను.
ఉమ్. తెలుసక్క.
నేనే తినాలనేది కాదు, పది మందిని తలుచుకుంటే సరే, తిట్టుకున్నా సరే.
ఉమ్.
ఇప్పుడు శివుణ్ణి కూడా తిడతారు, దేవుడా నన్ను ఎందుకు ఇచ్చినవరా, నీ గుడి కావాలని గుడికి పోయా అంటారు. అది మన కర్మ, మనం చేసిన పాపమో పుణ్యమో అది దేవుడు ఏం చేయలే.
అంతే.
మనం కొన్ని కొన్ని మక్కురు మీద కూడా మనం చేసుకునేవి కూడా కొన్ని ఉంటాయి.
ఉమ్.
మర్చి మర్చిపోయకనో మన మంకుతానంతో ఆ దేవుని కూడా తిప్పించుకుంటారు కదా దేవుడు కూడా.
అవును.
మరి నన్ను కూడా తిడతారు, బుక్కెడు పెడితే ఎవడని తిడతాడు. తిట్టిన వాళ్ళే దేవుడు అనుకోవాలి. శివయ్యకే తప్పదు, నాకేం తప్పుతుంది అనుకుంటా నేను.
మరి మళ్ళా నీ పాట మీ ఛానల్ రెడ్డితోనే స్టార్ట్ చేసినావు, ఈ రెడ్డిలతో నీకు ఎక్కడ వదిలిపెట్టావు రెడ్డిని. సో మరి పాట ఛానల్ పెట్టాలనిపించింది, ఎంత ఖర్చు వచ్చింది అక్క మరి?
ఒక్క లక్షేంద్ర
అబ్బా నువ్వు సంపాదించుకునే నేను చాలా వరకు వెళ్ళిపోయినట్టుంది కానీ ఛానల్ వచ్చినాయి మరి మీ ఛానల్
ఇంకేం చేస్తాం, తప్పదు. ఏం లే, పన్నెండు వేలు వచ్చినాయి ఒక లక్ష పెడితే.
లక్ష పెడితే పన్నెండు వేలు.
లక్ష అంటే లక్ష ఏం కాలే, తొంభై వేలు అయింది.
ఎందుకు అక్క మీరు ఇంత ఇంత
నేను ఫ్రీగానే వాడినా, ఇక పాడటైనా డబ్బులు తీసుకోడా?
ఫేమస్ కదా, ఇట్లా రిక్వెస్ట్ చేసి ఎవరు తక్కువ తీసుకోలేరు.
ఆ ఆయనకు తీసుకున్నారు. ఆ అమ్మాయి ఒక్కటే తీసుకోలేదు. అక్క నాకు ఒక పాట ఈ పాట పాడని, పాట పాడతారా పాట చెప్తే కూడా పాడతా అని చెప్పిన.
ఉమ్.
డాన్సర్లకు ఆ రోజు షూట్ రోజే ముప్పై ముప్పై ఐదు వేలు ఫుడ్ బిడ్డు, ఇక మ్యూజిక్ ముప్పై వేలు, ఇంకా అన్ని ఉంటాయి కదా కథలు.
బా బా. ఉమ్. ఉమ్.
మ్యూజిక్ కెమెరామెన్కు పది పది ఉంటాయి, ఎనభై తొంభై ఖచ్చితంగా అవుతుంది రా.
ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే
ఎంత తక్కువ చేసినా ఒక్క లక్ష ఇప్పుడైతే అన్ని పెరిగినాయి.
ఎంత తక్కువ. సో మరి ఎంత బాధ అనిపించిందా, అయ్యో గిన్ని పైసలు పెట్టుకో,
బాధ అనిపించింది. ఇక దానిలో మిత్తి కూడా సరిపోతుంది. నెల నెలకు రెండు వేలన్నర మిత్తి కడుతున్నా, రెండున్నర చిట్టి వేస్తున్నా కడుతున్నా.
ఎట్లా చిట్టి తెచ్చి కట్టినవా?
ఇంక ఎట్లా కష్టపడి తప్పదు. నేను పాట పాడిన వాళ్ళ మిత్తిలకు అవుతుంది.
అయ్యయ్యో.
మా పొలంకి ఒక లక్ష అంటే అది వేరే పని ఉండే, అది మన అయిపోయింది. రెండు లక్షలు ఉంది. ఆ ఉషక్కకి ఎందుకు పాట పాడుతుంది? అప్పు లేదా లేకుంటే డబ్బులు మనతో ఉంటాయి, మిత్తిలు కట్టాలంటే ఆగే డబ్బు.
చాలా నేర్చుకోవాలని చెప్పినా అక్క, మీ దగ్గర చాలా నేర్చుకోవాలని చెప్పినా కదా.
ఇక అన్ని ఇక అన్ని మన మంచి కొరకు అనుకోవాలి.
అంతే.
కొన్ని రోజులు మనకు దేవుడు రాసి పెట్టుంటే అప్పులు అవుతాయి, మనం కావాలని చేస్తామా?
ఉమ్. చెయ్యం.
కొన్ని రాసి పెట్టుంటేనే మనం ఏడుకోవాలి. ఏడ బుక్కెడ తినాలంటే చాయ్ తాగాలంటే కూడా మన అదృష్టం కాదు.
అవును.
మనకు దేవుడు రాసి పెట్టింది మనం అడుగు కూడా దాటలేం. ఏమో శివుని ఆజ్ఞ లేకుంటే సీమ కూడా కొట్టదంట అట్లా.